ఒకరోజు. ఎప్పుడు? తన రెండవ రాకడలో పరిపూర్ణమైన భాగం ఇస్తాడు మనకి. పరిపూర్ణమైన భాగం అంటే ఇప్పుడు ఆల్రెడీ పునీతులు పరలోకంలో ఉన్నారు, బట్ పరిపూర్ణంగా ఆనందాన్ని పొందుతలేదు, ఆత్మ మాత్రమే ఉంది అక్కడ. పరిపూర్ణ ఆనందం ఎప్పుడంటే పాతబడిన దేహాలు మరలా లేపబడతాయి, ఆత్మయందు శరీరమందు దేహమందు కూడా దేవుని దర్శించుకుంటూ నిత్య జీవానికి పాత్రులమవుతాం. అది పరిపూర్ణమైన మహిమ. ఇది మన విశ్వాసం. ఈ విశ్వాసమే మనల్ని నడిపిస్తుంది. ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, దేహమే వ్రణాలు కారిపోతున్నా, పురుగులు పడుతున్నా, యోబేమన్నాడు? ఈ దేహముతోనే నా ప్రభుని నేను దర్శిస్తాను. ఎప్పుడో పూర్వవేదంలోనే చెప్పేశాడు. పూర్వవేద.